హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు మీకు మొన్న వీడియోలో ఒక గేదె చూపిస్తానని చెప్పాను కదా, అదే ఇదండి. కొంచెం వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది, నాకు హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది, అందుకోసమనే మీకు వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇదేనండి. ఇది కోర కొమ్ములు గేదె అంటారంటండి, నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే దీన్ని చూపిస్తున్నాను చూడండి. అలాగే ఈ గేదె క్వాలిటీ ఎలా ఉందో చూసి చెప్పండి. కొమ్ము అయితే కోర కొమ్ములు అంటండి, ఒకటి కిందకి కొంచెం ఒకటి పైకి ఉంది. కాకపోతే ఇది నాటు టైపే గేదె అయితే, జాతి కాదు నాటు. అలాగే చూసేయండి, గేదె చాలా బాగుంది కదా. మేము న్యాచురల్గా చూపిస్తున్నాం అండి, ఎక్కించుకొని వచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే చూపిస్తున్నాను చూడండి. అలాగే దీని కట్టు కానీ రొమ్ము కానీ చాలా బాగుంది. అయితే ఇది వచ్చిన రోజే వెళ్ళిపోయిందండి, వేరే వాళ్ళు కొనుక్కొని వెళ్ళారు మనకి. అలాగే మీకు ఒక ఆ వీడియోలో చెప్పాను కదా, మా షెడ్లో ఎన్ని గేదెలు ఉన్నాయని చూపిస్తాను. మొత్తం 5 గేదెలు ఉన్నాయండి. నేను ఇప్పుడు వీడియో పెట్టేసరికి మా దగ్గర అయితే 2 గేదెలు అవైలబుల్గా ఉన్నాయి. అయితే మీకు ఈ గేదెలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది ముందు నుంచి మా ఇంట్లో ఉంది కదా పాలిచ్చే గేదె. తర్వాత ఇప్పుడు చూపించిన గేదె ఇది ఒకటి. దీని తర్వాత గేదె మీకు చూపించాను కదా ఒక వీడియోలో, అది మొన్న షార్ట్ వీడియోలో పెట్టిన గేదె ఒకటి, ఒకటి ముర్రా గేదె అండి. అయితే కొంతమంది ఇది ముర్రా కాదు అని చెప్పారు, నాకు కూడా తెలియదండి, నాకు మా వాళ్ళంటే చెప్పానండి. అలాగే మీకు వీటి రేట్లన్నీ నేను వేరే వీడియోస్లో నేను వీటి రేట్లు అనేది మెన్షన్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.